హాయ్ అండి అందరికీ. నేను మా ఆడపిల్లలు అంటే ఆడబిడ్డలు వాళ్ళ భర్త కలిసి మా చేలో పని చేద్దామని వెళ్తున్నాము. అక్కడ వాళ్ళు ఏమేమి పనులు చేస్తారో చూపిస్తాను మీకు, చూడండి. రోడ్ల మీద వీళ్ళని ఇట్లా తీసుకెళ్తుంటే సరదాగా అనిపిస్తుంది, వాళ్ళకి కూడా సరదాగా ఉంటుంది. కలకత్తా నుంచి లిచ్ ఫ్రూట్స్ ఆ మొక్కలు కొన్ని మొక్కలు తెప్పించామన్నమాట. వాటిని మా చేలో వేయడానికి వెళ్తున్నాము. అసలు ఆ మొక్కలు మన తెలంగాణలో పండుతాయో పండవో కానీ ఫస్ట్ అయితే ట్రయల్ చేస్తున్నాము. వేసి ఒక టెన్ మొక్కలు అయితే తెప్పించాము. చూడండి, చూపిస్తా వాళ్ళు ఏం చేస్తారో చూడండి. ఇగో ఇప్పుడు ఇవన్నీ వేసేవి లిచ్చి చెట్లు అనమాట. ఈ లిచ్చి చెట్లు నేను అన్నని అన్న నాకు బెంగాలీలో చెప్తున్నాడు. ఫస్ట్ అయితే వాటర్ పోసారు, కొంచెం పైన మట్టి చల్లారు, మొక్కను పెట్టారు, గులకలు వేశారు, మళ్ళీ మట్టి వేస్తున్నారు. వీళ్ళకి మొక్కలు వేసే విధానం బాగా తెలుసు, ఎందుకంటే చీమలు పురుగులు వేరు తినకుండా మొక్క చనిపోకుండా వీళ్ళు ఇట్లా ఒక స్టెప్ బై స్టెప్ లాగా మొక్కలు వేస్తున్నారు. అసలు నా డౌట్ ఏంటంటే ఈ లిచ్ ఫ్రూట్స్ మొక్కలు మన తెలంగాణలో పండుతీయా పండవని ఒక పెద్ద డౌట్ అనమాట. పండితే మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, పదివేలు మేలు అని చెప్పుకోవచ్చు. అప్పుడు కూడా మంచి వీడియో తీస్తాను. అసలు ఈ మొక్క బ్రతకాలి కదా ముందు. ఈ ఫ్రూట్స్ రోడ్ల మీద కొనాలంటే చాలా చాలా రేట్లు ఉన్నాయి. నాలుగు వందల యాభై కిలో వచ్చేసి. ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే ఇంకా రేట్ ఎక్కువే ఉన్నాయి. కొంచెం డ్యామేజ్గా ఉన్న వాటైతే తక్కువ రేట్లకి ఇస్తారనుకుంటున్నా. మొత్తానికైతే ఈ పండ్లు అయితే కొనలేకపోతున్నాం, కానీ ఈ పండ్లు తినాలంటే మాకు చాలా చాలా ఇష్టం. మాకు ఎప్పుడు కావాలనుకున్నా ఇగో ఇట్లా మా ఆడబిడ్డలు ఊరు నుంచి వచ్చేటప్పుడు తెప్పించుకుంటాము. ఒక్కసారి ఒక ఫైవ్ కిలోస్ టెన్ కిలోస్ అట్లా లిచ్ ఫ్రూట్స్ తెప్పించుకుంటాం అనమాట. ఈ చెట్లు మన నేలలో పండాలని చాలా ఆశగా ఉంది నాకు. ఇంకొక టైప్ మొక్కలు కూడా ఉన్నాయి, అవి లిచ్చులాగే ఉంటాయంట, ఆస్పల్ చెట్స్ చెట్లు. ఈ ఆస్పల్ చెట్లు సేమ్ లిచ్చులాగే ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుందంట. అవి కూడా కలిపి తెప్పించాము. లిచ్ ఫ్రూట్స్ చెట్లు ఒకవేళ బ్రతికితే మంచిదే, లేకపోతే ఇవి ఏమన్నా బతుకుతాయేమని చెప్పేసి దానిలాగా ఉండే చెట్లు కూడా కొన్ని తెప్పించాము. వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి వాళ్ళనే కలకత్తా నుంచి తెప్పించి మరీ వాళ్ళ చేతే మొక్కలు వేపిస్తామన్నమాట. మొక్కలు వేసుల్లో వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకే చాలా చక్కగా వేస్తున్నారు.
ఈమె మా పెద్ద ఆడబిడ్డ, ఇక్కడ నుంచున్నామో చిన్న ఆడబిడ్డ అక్కడ అంతా చూస్తుంది చేసేది. వీళ్ళైతే చక్కగా నాటుతున్నారు మొక్కల్ని, అందుకే వాళ్ళే స్వయంగా అక్కడ నుంచి వచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా పెద్ద ఆడబిడ్డ వచ్చేసి ఆకులు ఏదో తుంచుతుంది. ఈ ఆకులు మనం కూడా తింటాము, ఈ మొక్క ఆకులు. నేను అడుగుతున్నాను బెంగాలీలో నాకు వచ్చిన భాషలో, వాళ్ళు నాకు ఆ ఆకు చూపించారనమాట. ఇది మనం ఈ ఆకుని గుంట గురుగుడాకో ఏదో అంటాము, కానీ చాలా బాగా వండుతారు వీళ్ళు ఆకుకూరలు అంటే.
మేము వండి చూపిస్తామని చెప్పేసి ఆకు కనిపించంగానే ఎంతో ఆశతో తుంచుకుంటున్నారనమాట. ఇదనమాట గుంట గురుగుడు ఆకే కదా ఈ ఆకు. నాకు ఈ ఆకుల పేర్లు ఏందో సరిగ్గా తెలియనే తెలియదు. అగ వాళ్ళైతే నాకైతే చూపిస్తున్నారు కవర్లో. బాగుంటుందని చెప్తున్నారు నాకు బెంగాలీలో వాళ్ళు. కూర చాలా బాగుంటుందంట దీని కూర, ఈ ఆకు కూర. వీళ్ళు కూడా మాలాగే చాలా పనులు చేసేవాళ్ళే, మా అమ్మ వాళ్ళలాగా. అందుకే వీళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటా. మంచిగా ఆకాకు ఆకాకు మరీ తుంచుతున్నారు చూసి చూసి. మా చేలో వీళ్ళు ఈ పని చేస్తుంటే వాళ్ళ హస్బెండ్లు ఏమో మొక్కలు నాటే పనిలో ఉన్నారనమాట. బాయ్ చెప్తుంది. చూశారు కదా, thank you.